హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి అనేది చూస్తానండి. చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది తీస్తానండి. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels, gratitude gratitude gratitude. Please యాక్యురేట్గా reading ఇవ్వండి universe angels, gratitude gratitude gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels, gratitude gratitude gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels, gratitude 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 gratitude. I cannot express myself అని చెప్తున్నారండి. వాళ్ళు మీకు చాలా చెప్పలేకపోతున్నారంట, ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను అన్నట్లుగా చెప్తున్నారనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది ఇక్కడ. I want out అంటున్నారు. వాళ్ళకి ఏదో బయటికి తెలియాలని అనుకుంటున్నారు, చూపించాలని అనుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ బయట పెట్టాలనో లేదంటే బయటకు కా చెప్పాలనో అనుకుంటున్నారు, బయటకు కావాలి అంటున్నారు, లేదంటే మీ లోపల ఉండే ఫీలింగ్స్ వాళ్ళకి తెలియాలనో అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. వాళ్ళకి బయటకు కావాలి అంటున్నారు, మీరు చూపించాలి బయటికి అనే విధంగా వాళ్ళు ఆశపడుతున్నారు అనమాట. నెక్స్ట్ చూద్దాం. If I could go back in time I would handle us differently అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళంట సమయానికి ఏదైనా ఒక నిర్ణయం ఒకటి తీసుకుంటే హ్యాండిల్ చేయగలిగితే అంటే అది చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది అనమాట. అంటే సరైన టైంలో ఒక నిర్ణయం అనేది తీసుకుంటే అది చాలా డిఫరెంట్గా హ్యాండిల్ చేయగలుగుతారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుందన్నమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది ఇక్కడ. I cannot do this right now అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను ఇది ఇప్పుడు చెయ్యలేను అని చెప్పి చెప్తున్నారు. ఏదో వాళ్ళు చెయ్యలేను అంటున్నారండి. ఏదో వాళ్ళు ఇప్పుడు అది చెయ్యలేను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది. నెక్స్ట్ చూద్దామండి. Next message, I wish I could be fully honest with you అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మీతోటి చాలా హానెస్ట్గా నిజాయితీగా ఉండాలి అని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారండి. ఇక్కడ వస్తే మెసే మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.